ఈ గుడి యొక్క రాజగోపురాన్ని చూడండి.
శ్రీ లక్ష్మీ నరసింహ దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు.
మాకైతే కాళ్ళు ఫుల్గా కాలిపోయినాయి. పైన చూడండి, చాలా గబ్బిలాలు ఉన్నాయి. లోపల చూడండి, అనంత పద్మనాభ
ఫ్రెండ్స్, పొద్దున్నే ఫోర్కి లేచాను. లేచి రెడీ అయ్యి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ర్యాపిడో బుక్ చేసుకున్నా. ర్యాపిడో అన్న టెన్ మినిట్స్లో వచ్చేసాడు. మళ్ళా నన్ను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ట్వంటీ మినిట్స్లో డ్రాప్ చేశాడు. ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ర్యాపిడో అన్న నాకు వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నాడు. స్టేషన్ లోపలికి వెళ్ళేసరికి టైం ఫైవ్ అయింది. టికెట్ తీసుకొని ప్లాట్ఫారం టూకి వెళ్ళాను. ట్రైన్ ఎక్కిన తర్వాత ఒక్క సీటు కూడా ఖాళీ లేదు, జనాలు ఫుల్ గా ఉన్నారు. Guntur వెళ్ళేసరికి టైం నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. ట్రైన్ Mangalagiri మీదగానే వెళ్తుంది, కానీ నాకు Guntur లో పని ఉందని దిగాను. Guntur లో మా తమ్ముడిని కలిసి మా తమ్ముడు నేను Mangalagiri బయలుదేరాం. Mangalagiri వచ్చేసరికి వన్ అయింది. Mangalagiri బస్ స్టాండ్ కి ఆపోజిట్ గా ఈ ఆర్చ్ కనపడుతుంది కదా, ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళాలి. లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళినాక మనకి గుడి కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. అందరూ బాగున్నారా?
ఇప్పుడు మనం Mangalagiri లో ఉన్న పానకాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. గుడి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ గుడి విజయవాడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి దిగువ లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈ గుడిలో ఉన్న రాజగోపురాన్ని
వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించారు. ఈ గోపురం ఒక హైట్ నూట యాభై మూడు అడుగులు ఎత్తు ఉంటుంది. అంటే సుమారు పదకొండు అంతస్తులు ఉంటుంది. Mangalagiri లో ఉన్న మూడు క్షేత్రాలలో ఈ గుడి కూడా ఒకటి.
ఫ్రెండ్స్, ఈ గుడిని పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు.
ఫ్రెండ్స్, ఈ గుడిని దిగువ నరసింహస్వామి దేవాలయం అంటారు. అంటే కొండ కింద ఉన్న దేవాలయం. ఇప్పుడు మనం గుడికి ఫ్రంట్ సైడ్ లో ఉన్నాం. ఈ గుడి యొక్క రాజగోపురాన్ని చూడండి, చాలా ఎత్తుగా కనపడుతుంది. గుడికి ఎదురుగా ఈ ప్లేస్ అంతా రైలింగ్ తో కవర్ చేశారు. ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి చాలా ప్లేస్ ఉంది. గుడికి ఎదురుగా ఉన్న రోడ్ లో వెళ్తే పానకాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి రోడ్డు మార్గం ఉంటుంది. ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. పూర్తిగా కొండపైకి వెళ్తే గండాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఉంటుంది.
ఈ గుడిని వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కట్టించారు.
నేను వచ్చేసరికి టైం వన్ థర్టీ అయింది కదా, గుడి క్లోజ్ లో ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా గోపురం, ఈ స్టేట్ లోనే ఇది చాలా పెద్ద గాలి గోపురం. ఇక్కడ చూడండి స్వామివారి రథం ఉంది. ఈ రథాన్ని స్వామివారి కళ్యాణం అప్పుడు తిరునాళ్ళ జరుగుతుంది, అప్పుడు బయటికి తీస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మూడు అవతారాల్లో పూజలు అందుకుంటాడు.
దిగువ లక్ష్మీ నరసింహస్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి, గండాల లక్ష్మీ నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నాడు.
మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఆన్లో పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ గుడికి లెఫ్ట్ సైడ్లో ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్లో నుంచి మెట్ల మార్గానికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంటది మెట్ల మార్గానికి దారని. ఫ్రెండ్స్, ఈ గుడికి రావడం ఇది ఐదోసారి. ఇక్కడ ఇంకొంచెం ముందుకు వెళ్ళాక శివాలయం ఉంది చూడండి. ఇక్కడ చూడండి, శివాలయం ముందు చిన్న రథం ఉంది.
ఇక్కడ చూడండి, యాత్రికుల వసతి గృహం ఉంది.
ఎవరైనా దూరం నుంచి వస్తే ఇక్కడ స్టే చేయవచ్చు.
మనం ఆర్చ్ నుంచి లోపలికి వస్తే ఇది రైట్ సైడ్ లో ఉంటుంది. దీనికి ఆనుకొని పక్కనే సిద్ధి వినాయక మందిరం ఉంది. ఈ ప్లేస్ లో మహాశివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. చూడండి, ఈ మండపం ముందున్న ప్లేస్ అంతా తాటాకులతో పందిరిని కడుతున్నారు.
ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ శివుని విగ్రహం ఉంది.
ఈ గుడిని కొత్తగా కట్టారు. గుడిని చూడండి, చాలా అట్రాక్టివ్ గా చాలా బాగుంది. ఈ శివాలయం లోపల ఫొటోస్ గాని వీడియోస్ గాని తీసుకోవడానికి అలో లేదు.
ఫ్రెండ్స్, ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఇదే శివాలయం. నేను ఇక్కడికి వచ్చేసరికి టైం టూ అయింది. శివాలయం క్లోజ్ చేసి ఉంది. ఇదిగోండి మెట్ల దారి, ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. నడవలేని వాళ్ళు ఉంటే రోడ్డు మార్గం కూడా ఉంటుంది. రోడ్డు మార్గంలో ఆటో సర్వీస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ గుడి గురించి కొన్ని విషయాలు చెప్తాను.
ఫ్రెండ్స్, Mangalagiri అనగానే పానకాల స్వామి గుర్తొస్తారు. ఈ Mangalagiri కొండపైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తపస్సు చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రాంతము నరసింహస్వామికి ఇష్టమైన ప్రదేశం.
ఈ కొండని ముక్తి పర్వతం అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారి ప్రసాదం పానకం.
పానకాన్ని స్వామివారికి నైవేద్యంగా ఇచ్చినప్పుడు మనకి స్వామివారి నోటి నుంచి గుటకల శబ్దం వినిపిస్తుంది. అప్పుడు స్వామివారు ప్రసాదం తీసుకున్నట్లు భక్తుల నమ్మకం. ఈ మెట్ల మీద గుడి యొక్క శాసనాలు, దాతల పేర్లు మెట్ల మీద చెక్కారు. ఫ్రెండ్స్, ఈ రోజు గుడి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి ఈ గుడి యొక్క చరిత్ర, ఈ గుడిలో దాగి ఉన్న మిస్టరీస్ గురించి ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలా చెప్తా. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నూట పన్నెండు మెట్లు ఎక్కాక ఇక్కడ చూడండి ఒక గుడి ఉంది. ఇక్కడ నుంచి కింద ఉన్న గోపురాన్ని చూడండి ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, ఇక్కడ కృష్ణుడి గుడి ఉంది. లోపల చూడండి రెండు శ్రీకృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి మెట్ల మీద తులసి మొక్కలు ఉన్నాయి.
నేను ఇక్కడ దాకా వచ్చేసరికి టైం టూ అయింది. ఎండ అయితే ఫార్టీ డిగ్రీస్ పైన ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూడండి అభయ దుర్గాదేవి ఆలయం ఉంది. గుడి క్లోజ్ లో ఉంది. ఫ్రెండ్స్, మనం కాలినడకన మెట్ల మార్గంలో మరియు రోడ్డు మార్గంలో కూడా ఆలయానికి చేరుకోవచ్చు. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ మెట్లను పద్దెనిమిది వందల తొంభైలో శ్రీ చెన్నప్రగడ బాలరామదాసు గారు నిర్మించారు. ఫ్రెండ్స్, మెట్ల మార్గంలో చెప్పులు వేసుకొని ఎక్కకూడదు. ఈ మెట్లని కొండరాలతో కట్టారు కదా, మాకైతే కాళ్ళు ఫుల్గా కాలిపోయినాయి. కిందే దేవుడికి కొబ్బరికాయలు పూలు తీసుకున్నాం. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇదే గుడి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే రోడ్డు మార్గం. ఇంకా రోడ్డు మార్గాన్ని రెండు వేల నాలుగులో నిర్మించారు. రోడ్డు మార్గంలో అయితే గుడికి ఈజీగా చేరుకోవచ్చు.
మంగళాద్రి నివాసాయ సర్వమంగళ రూపాయ పానకాలరాయ సర్వపాప విమోచనాయ జై నారసింహ.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుడికి ఎంట్రన్స్ లో ఉన్నాం. విష్ణుమూర్తి యొక్క ఎనిమిది ప్రసిద్ధి క్షేత్రాలలో ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఒకటి. అందుకే ఈ గుడికి టూరిస్టులు తమిళనాడు, కర్ణాటక, నార్త్ స్టేట్స్ నుంచి వస్తారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో దేవస్థానం వారు వాటర్ ప్లాంట్ పెట్టారు. ఇక్కడ మినరల్ వాటర్ ఉన్నాయి, ఎవరైనా వచ్చినప్పుడు తాగండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి చూడండి, Mangalagiri సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ ట్యాప్స్ పెట్టారు. ఇలా వెళ్తా ఉంటే ఇక్కడ చూడండి, పూజ సామాన్లు అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చిన్నపిల్లలే టాయ్స్ ఉన్నాయి. ఇక్కడ బుక్ స్టాల్ ఉంది. ఇక్కడ చూడండి, దేవుడి బొమ్మలు పటాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని పూజా సామాగ్రి దొరుకుతాయి, షాపింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ దేవుణ్ణి స్వయంభూ అని చెబుతారు. ఆలయంలో దేవుని విగ్రహం ఉండదు, కానీ నోరు మాత్రమే ఉంది. విస్తృతంగా పదిహేను సెంటీమీటర్ల నోరు, దేవుని ముఖం బంగారపు మెటల్తో కప్పబడి ఉంటుంది. దేవతలు రాత్రిపూట పూజలు చేస్తారు అనే నమ్మకంతో ఆలయాన్ని మధ్యాహ్నం వరకు మాత్రమే తెరుస్తారు. ఇక్కడ దేవుడు శంఖం ద్వారా బెల్లం పానకాన్ని నైవేద్యంగా తీసుకుంటాడు. ఆ పానకాన్ని భగవంతుని నోట్లోకి పోస్తారు. భగవంతుడు దానిని తాగినట్లుగా ఒక మురిసిపోయే శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. ఇంకా దేవుడు తాగేటప్పుడు ఆ శబ్దం గుటకల శబ్దంగా వినిపిస్తుంది. కొన్నిసార్లు పానకం బ్యాలెన్స్ అయ్యి బయటికి విసిరివేయబడుతుంది. ఇలా రోజుకి ఒక్కసారైనా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత బెల్లం నీరు నైవేద్యంగా పెట్టినా దేవుడి దగ్గర గాని గుడి చుట్టుపక్కల కానీ ఒక్క చీమ కూడా కనిపించదు. ఇదే ఇక్కడి విశేషం. ఫ్రెండ్స్, ఇక్కడ స్వామికి పానకం సమర్పించడం విశిష్టమైనది కాబట్టి ఇక్కడ స్వామిని పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. ఈ పానకాన్ని స్వామివారి నైవేద్యంగా ఇవ్వడానికి వెనక ఒక పురాణం ఉంది. ఒకప్పుడు ఈ కొండ అగ్నిపర్వతంగా ఉండేదని ఇక్కడ వారు చెప్తారు. చక్కెర లేదా బెల్లం నీరు అగ్నిపర్వతంలో ఉన్న సల్ఫర్ కెమికల్ ని నివారిస్తుంది.
ఫ్రెండ్స్, మేము ఇక్కడ టెన్ రూపీస్కి పానకం టికెట్ తీసుకున్నాం. మేము లోపలికి వెళ్ళాక ఒక చిన్న బిందెలో పానకాన్ని తీసి కొంచెం స్వామివారి నోట్లో పోసి మళ్ళీ తిరిగి మాకు ఆ బిందెని ఇచ్చారు. ఆ బిందెలో ఉన్న పానకాన్ని మా దగ్గర బాటిల్ ఉంటే దాంట్లో పోసుకున్నాం. ఇంకా స్వామివారి వెనక పైన ఉన్న మూడు గుళ్ళకి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి పైకి కొంచెం మెట్లు ఉన్నాయి. మధ్యలో ఇక్కడ హనుమంతుడి విగ్రహం కొండపైన చెక్కారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, భక్తులు హనుమంతుడిపై కాయిన్స్ అంటించి ఇక్కడ వాళ్ళ కోరికలు కోరుకుంటారు. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి ఉంటుంది. ఇక్కడ చూడండి ఒక గృహ ఉంది. ఇది కృష్ణానది ఒడ్డున ఉన్న ఉండవల్లి గృహలకు దారి తీస్తుందని అందరూ నమ్ముతారు. అప్పటిలో ఋషులు కృష్ణానదికి ఈ గృహలో నుండి స్నానానికి వెళ్ళేవారు. ఇప్పుడు ఈ గృహ చాలా చీకటిగా ఉంది. లోపల దారి కూడా కనిపించట్లేదు. లోపల కొన్ని దేవుని విగ్రహాలు ఉన్నాయి చూడండి. పైన చూడండి చాలా గబ్బిలాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి శ్రీరాముడి కళ్యాణ పటం ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లోపల చూడండి అనంత పద్మనాభ స్వామి పడుకున్న విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి స్వామివారికి మొక్కున్న వారు దీపాలను అంటించారు. ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీ GandalayaSwami దగ్గరికి వెళ్దాం. రోడ్డు మార్గంలో పార్కింగ్ పక్కన GandalayaSwami మెట్ల మార్గం ఉంటుంది. పైకి ఏడు వందల మెట్ల వరకు ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పార్కింగ్ ప్లేస్ కి పక్కన రోడ్డు మార్గానికి పైకి ఎక్కేటప్పుడు రైట్ సైడ్ లో ఈ మెట్ల మార్గం కనిపిస్తుంది. ఈ మార్గంలో చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు. మేము పూర్తి కిందనే చెప్పులు వదిలేసాం. మాకు కాళ్ళు అయితే బాగా కాలిపోతున్నాయి. మీరైతే ఖచ్చితంగా చెప్పులు వేసుకొని వెళ్ళండి. ప్రెసెంట్ ఇప్పుడు టైం త్రీ అవుతుంది. ఆల్రెడీ కింద పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి మూసేసి ఉంటారు. ఇప్పుడు ఈ GandalayaSwami గురించి మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ మెట్ల మార్గాన్ని పద్దెనిమిది వందల తొంభైలో నిర్మించారు. ఈ గండాలయం స్వామి చాలా పవర్ఫుల్. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వచ్చి మొక్కుంటే ఖచ్చితంగా ఇవి సాల్వ్ అవుతాయి. Mangalagiri లో చాలా మంది ఈ స్వామిని చాలా కాన్ఫిడెంట్ గా నమ్ముతారు. ఈ మెట్ల మార్గంలో చాలా జాగ్రత్తగా నడవాలి. ఈ మెట్లంతా ఎక్కడికక్కడ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. వృద్ధులు ఈ మెట్లు ఎక్కకండి.
Present మనం GandalayaSwami దగ్గరికి రీచ్ అయ్యాం. ఇక్కడ స్వామివారి దీపం ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుంది. దీనిని GandalayaSwami జ్యోతిగా కూడా పిలుస్తారు. ఎవరికైనా గండాలు ఉంటే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళ గండాలు సాల్వ్ అవుతాయని అందరూ నమ్ముతారు. ఫ్రెండ్స్, వీడియోని ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Friends, మరికొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేందుకు వీడియోకి లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకొక మంచి ప్లేస్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. Until then, bye bye, have a nice day.